జోగి రమేష్ జైలుకెళ్లి 3 వారాలవుతుంది. మొదట్లో YCP నేతలు ములాఖతులు నిర్వహించారు. ఇప్పుడు అది కూడా లేదు. జగన్ రెడ్డి పరామర్శిస్తాడని, ధైర్యం చెబుతాడని రమేష్ కుటుంబం ఆశలు పెట్టుకుంది. కానీ జగన్ రెడ్డి తాను వచ్చేది లేదని సంకేతాలు పంపుతున్నారు. అరెస్ట్ అయినప్పుడు ఓ ట్వీట్ పెట్టి తన పని తాను చేసుకుంటున్నారు. పార్ట్ టైం పాలిటిక్స్ కూడా చేస్తున్నారు. దీంతో జోగి రమేష్ అనుచరులతో అసంతృప్తి కనిపిస్తుంది. జోగి రమేష్ అక్రమ మద్యం వ్యాపారాన్ని తన అనుచరులతో చేయించి పట్టించి ప్రభుత్వంపై బురద చల్లాలనుకున్నారు. అలాగే చేశారు కూడా. తర్వాత రాష్ట్రమంతటా అక్రమ మద్యం ఉందని ఆరోపించి ప్రతి సహజ మరణాన్ని అక్రమ మద్యం ఖాతాలో వేసి జగన్ రెడ్డి భారీ ఓదార్పు యాత్ర చేయాలనుకున్నారు. కానీ కుట్రను బద్దలు కొట్టేయడంతో జగన్ సైలెంట్ అయిపోయారు. కానీ జోగి జైలుకెళ్లాల్సి వచ్చింది. జగన్ మాత్రం పట్టించుకోవడం లేదు. కనీసం ఓసారి పరామర్శించడం కూడా లేదు. ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పొడి పొడిగా సానుభూతి చూపిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ బలహీనతను ఇష్టం వచ్చినట్లుగా వాడుకున్నారు YCP పెద్దలు. పదవి కోసం ఏం చేయమన్నా చేస్తాడని బూతులు తిట్టించారు. చంద్రబాబు ఇంటిపై దాడి కూడా చేయించారు. అసెంబ్లీలో రఘురామను కూడా ఘోరంగా తిట్టించారు. అన్ని విని ఆనందంతో పులకరించిన జగన్ తరువాత వాటిని రికార్డుల నుంచి తీసేయమని సలహా ఇచ్చారు. 5 సంవత్సరాల పాటు జోగి జగన్ ను మానసికంగా సంతృప్తి పరిచేందుకు చేసిన వ్యవహారాలు ఆయనకిప్పుడు పెను సమస్యగా మారాయి. కానీ జగన్ మాత్రం పట్టించుకోవడం మానేశారు. మిథున్ రెడ్డి దగ్గర నుంచి జోగి రమేష్ వరకు అందరూ జైళ్లకు వెళ్తున్నారంటే దానికి కారణం ఎవరు? కేవలం జగన్ మోహన్ రెడ్డి. ఆయన అవినీతి సంపాదనకు మానసిక ఆనందం కోసం చేసిన పనుల వల్లే అందరూ ఇప్పుడు జైలుకెళ్తున్నారు. అలా వెళ్లిన వారిపై కనీస సానుభూతి కూడా YCP వైపు నుంచి రావడం లేదు. జగన్ వారి కర్మకు వారే బాధ్యులన్నట్టుగా ఉంటున్నారు. ఎప్పుడు బయటకొస్తే అప్పుడు జగన్ తెచ్చినట్లుగా ప్రచారం చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. బకరాలంటే నిజంగా YCP నేతలేనని ఆ పార్టీ నేతలే జోకులేసుకుంటున్నారు.